శనిదేవుడికి హనుమంతుడికి యుద్ధం జరిగిందని మీకు తెలుసా? శనిదేవుడు తన బలాన్ని ధైర్యాన్ని చూసుకొని గర్వపడటాన్ని గమనించిన నారదుడు హనుమంతుడితో పోటీపడి గెలిచినప్పుడే శని శక్తిని అంగీకరిస్తానని నారదుడు శనిదేవుడితో అన్నాడు. కిష్కింధవనంలో శ్రీరామనామం జపిస్తూ తపస్సు చేసుకుంటున్న హనుమంతుడి దగ్గరికి వెళ్లిన శనిదేవుడు తనతో పోరాడి గెలవమని హనుమంతుడిని సవాలు చేశాడు. కానీ హనుమంతుడు దానికి అంగీకరించలేదు. తనతో పోటీ పడాల్సిందే అని శని పట్టు పట్టడంతో హనుమంతుడు శనిదేవుని తన తోకతో చుట్టి విడిపించుకోమన్నాడు. శనిదేవుడు హనుమ తోక నుండి విడిపించుకోవాలనుకున్న ప్రతిసారి హనుమ తన పట్టు బిగించడంతో శనిదేవుడికి ఊపిరాడలేదు. దాంతో శనిదేవుడిలో గర్వం తొలగిపోయి తనని విడిచిపెట్టమని ప్రాధేయపడడంతో హనుమ శాంతించి శనిదేవుణ్ణి విడిచిపెట్టాడు. హనుమ చేతిలో ఘోరంగా ఓడిపోవడమే కాకుండా హనుమ తోకతో చుట్టడం వల్ల శరీరం నిండా గాయాలవుతాయి శనిదేవుడికి. వెంటనే హనుమ నువ్వుల నూనె తీసుకొని శనిదేవుని శరీరంలో గాయాలైన చోట పూసి నొప్పిని తగ్గించాడు. ఎవరైతే శనిదేవుడికి భక్తితో నువ్వుల నూనె అర్పిస్తారో వారిని బాధల నుండి విముక్తి చేస్తానని, హనుమంతుని భక్తులని వేధించనని శనిదేవుడు హనుమంతుడికి మాటిచ్చాడు. అందరూ చెప్పండి, జై బజరంగబలి.